200 150 పెట్టి తెచ్చుకున్నా ఇప్పటికైతే దీంతోనే నేర్చుకుంటా, మంచి టైలర్గా అయినాక మంచి కత్తెర తెచ్చుకుంటా అని అనుకోవద్దు. మీరు ఇంట్రెస్ట్ ఉండి టైలరింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే పేపర్ ప్యాటర్న్తో పాటుగా ఒక స్కేల్ అయితే మీకు ఫ్రీగానే ఇస్తానండి. మీరు బయట కొనకుండా మామూలుగా 70-80 రూపీస్ అయితే ఉంటుంది మంచి క్వాలిటీది. మీకు ఇది నేను వాడే మంచి క్వాలిటీదే, దీపక్ బ్రాండ్ది. పేపర్ ప్యాటర్న్తో పాటుగా ఒక స్కేల్ అయితే మీకు ఫ్రీగానే ఇస్తానండి. ఇదే కొలత జాకెట్ ఆధారంగా హ్యాండ్స్ని ఎట్లా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. కానీ కొలత జాకెట్ మాత్రం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేది మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ ముడతలు ఉన్న జాకెట్ తీసుకున్నారు అనుకోండి, మీరు కుట్టేది కూడా ముడతలు వచ్చేలాగానే వస్తుంది. కాబట్టి మంచి ఫిట్టింగ్ ఉన్నది తీసుకోండి. హ్యాండ్ కటింగ్ వరకు మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, బ్యాక్ పార్ట్ పీస్ని తీసి కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు హ్యాండ్ కట్ చేయడం కోసం ఈ చివరన బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, ఈ చివరన హ్యాండ్స్ కట్ చేయాలి. సో దీనికోసం ఏం చేస్తారంటే ఇది ఇటువైపునకు వచ్చేలాగా తిప్పేద్దాం. అంటే ఎక్కువ మందికి మనకు కుడి చేయి అలవాటు ఉంటుంది కదండి, ఇక్కడ ఉంటే కంఫర్ట్గా ఉంటుందని. ఇప్పుడు ఇట్లా ఫోల్డింగ్ చేసేసరికి ఏముంది, ఇది ఓపెన్స్ అనేది అటువైపునకు ఉంది, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపునకు ఉంది, క్లాత్ మాత్రం ఇక్కడ తిప్పేసినాం. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పిన హ్యాండ్స్ రెండు ఒకేసారి కట్ చేసుకుంటాం. జాకెట్లో రెండు హ్యాండ్స్ ఉంటాయి, లెఫ్ట్ రైట్ రెండు ఉంటాయి. కానీ కట్ చేసేటప్పుడు రెండు కలిపి ఒకేసారి కట్ చేస్తామని చెప్పిన అది ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూడండి. ఆల్రెడీ క్లాత్ ఒక ఫోల్డింగ్లో ఉంది. ఇలా ఫోల్డింగ్లో ఉన్న ఈ క్లాత్ని మళ్ళీ ఇట్లా ఫోల్డింగ్ అనేది చేయండి. అంటే మనకు 4 లేయర్స్ కింద ఫోల్డింగ్ అయింది కదా, రెండు హ్యాండ్స్ వచ్చేస్తాయి. అయితే ఫోల్డింగ్ చేసేటప్పుడు డైరెక్ట్ ఇట్లా చివరి వరకు ఫోల్డింగ్ చేయకుండా ఒక 2 ఇంచులు వెనక్కే ఫోల్డింగ్ చేయండి. సపోజ్ ఇప్పుడు ఇక్కడ నుంచి చివరి నుంచి ఒక 2-3 ఇంచులు ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి, ఇక్కడ వరకే ఫోల్డింగ్ చేసుకోండి ఇట్లా. ఎందుకు ఇట్లా ఫోల్డింగ్ చేయాలి అంటే బిగినర్స్ ఎక్కువ మంది ఏం చేస్తారంటే చివరి వరకు ఫోల్డింగ్ చేసుకొని చంక దగ్గర 4 పీలికల జాయింట్లు వేస్తారు. అయితే అది ఓల్డ్ పద్ధతి అండి, ఇది వరకు అట్లా వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కొత్తగా న్యూగా నేర్చుకుంటున్నారు మీరు. ఇప్పుడు అదే 4 ముక్కలు వేసుకుంటా పోవద్దు, జస్ట్ 2 ముక్కలు మాత్రమే వేయొచ్చు జాయింట్లు, ఇంకా రెండింటికి జాయింట్లు వేయాల్సిన పని ఉండదు. అందుకోసం ఇట్లా కొంచెం వెనక్కి ఫోల్డింగ్ చేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మీకు నిన్న క్లాస్లో క్లియర్గా చెప్పిన ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకొని లైన్ డ్రా చేయండి, హెచ్చు తగ్గులు పర్ఫెక్ట్ వస్తాయి. ఒకవేళ ఇది లేకుంటే కనుక తయారు చేసుకోవచ్చు మనం ఒక కట్ట ముక్కతోని. మన ఛానల్లో వీడియో ఉంది ఎలా తయారు చేసుకోవాలనేది చూడండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇట్లా ఈ ఎడ్జ్ దీనికి సమానంగా వచ్చేలాగా పెట్టుకుంటే ఇంకొక ఎడ్జ్ సమానంగా చూపిస్తుంది. దీని ప్రకారం ఇట్లా లైన్ డ్రా చేయండి ఇట్లా. అయితే మన దగ్గర ప్రతి నెల పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ తీసుకుంటాం కదండి. ఈ ఫిబ్రవరిలో ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. అయితే మన దగ్గర ఏమేం బ్లౌజ్ కటింగ్ పేపర్స్ ఉంటాయి, అవి ఎవరికి యూజ్ అవుతాయి, ఈ డీటెయిల్స్ కోసం మన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. దీనికి హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు ఆ వీడియో వస్తుంది, చూసుకోవచ్చు. అయితే ఈ ఫిబ్రవరిలో మాత్రం ఈ ట్రయాంగిల్ స్కేల్ ఒకటి నేను ఫ్రీగా ఇస్తాను. పేపర్ ప్యాటర్న్తో పాటుగా ఒక స్కేల్ అయితే మీకు ఫ్రీగానే ఇస్తానండి, మీరు బయట కొనకుండా. మామూలుగా 70-80 రూపీస్ అయితే ఉంటుంది మంచి క్వాలిటీది. పేపర్ ప్యాటర్న్తో పాటుగా ఒక స్కేల్ అయితే మీకు ఫ్రీగానే ఇస్తానండి, ఓకేనా. ఇప్పుడు కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ డ్రా చేసినాం కదా, ఇక్కడ నుంచి పైకి మనం హ్యాండ్ కటింగ్ చేసుకుంటాం. సో ఇప్పుడు జాకెట్ని తీసుకోండి. జాకెట్ని తీసుకొని అయితే ఇప్పుడు జాకెట్ని బండబెట్టి కూడా కట్ చేయొచ్చండి, లేదు అంటే మనం ఖర్చులన్నీ విడివిడిగా తీసుకొని కట్ చేయొచ్చు. మీరు ఫ్యూచర్లో టైలర్స్ ఇది కస్టమర్స్ ఏమైనా కుట్టే ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీరు దీన్ని బండబెట్టి కట్ చేసే పద్ధతి మీరు నేర్చుకోకండి. టేపు మెజర్మెంట్స్ తీసుకొని ఖర్చులు యాడ్ చేసే పద్ధతి తీసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి కస్టమర్ బాడీ మెజర్మెంట్ ఇచ్చిపోతారు, అప్పుడు ఏం చేస్తారు, ఖర్చులు అవన్నీ మీరు ఎట్లా యాడ్ చేస్తారు మీకు తెలియదు. అప్పుడు బండ గుర్తేంది, జాకెట్ బండబెట్టి గీయడమే మీకు వస్తుంది. టేప్తో కొల్చడం, ఖర్చులు యాడ్ చేయడం ఇవన్నీ మీరు నేర్చుకోవాలి. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఫస్ట్ దీంట్లో హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, చంక రౌండ్ ఈ మూడు ఒకసారి కొలుచుకుందాం. హ్యాండ్ పొడవు ఈ జాయింట్ నుంచి ఇప్పుడు బాడీ పార్ట్, షోల్డర్, హ్యాండ్ ఇక్కడ కుట్టు ఉంటుంది. ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తా. కుట్టు అనేది ఇదిగోండి ఇట్లా ఉంది హ్యాండ్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మెజర్మెంట్ ఒకసారి కొల్చండి. టేప్ ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ వరకు చూసుకోండి, 5 ఇంచులు ఉంది. అయితే ఈ కస్టమర్ ఒక హాఫ్ ఇంచు పెంచమన్నారు, అంటే 5 అంటే 5.5 పెడతా ఇప్పుడు నేను. 5.5 హ్యాండ్ పొడవు ఉంది, ఇది గుర్తు పెట్టుకోండి ఇప్పటికైతే. దానిలో మిగతావన్నీ నేను విడివిడిగా చూపిస్తాను. ఈ 5.5 పొడవు మార్కింగ్ చేసేటప్పుడు ఈ కింద వైపున పైపింగ్ వేయడం కోసం ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టండి, లైన్ డ్రా చేయండి. ఎందుకు పైపింగ్ వేయాలి అంటే ఇప్పుడు ఈ జాకెట్లో పైపింగే ఉంది. మరి ఇదిగోండి ఇక్కడ చూడండి, నల్ల కలర్ జాకెట్, నల్ల కలర్ పైపింగ్ వేసేసారు దీనికి రన్నింగ్ పైపింగ్. సో పైపింగ్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నా. పైపింగ్ లేకుండా హెమ్మింగ్ చేసే పద్ధతి ఉంటే 1 ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇది పైపింగ్ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. ఇలా లైన్ డ్రా చేసి 5.5 అంటే జాకెట్ ఇది 5 ఉంది కానీ వీళ్ళు హాఫ్ ఇంచ్ పెంచమన్నారు, నేను 5.5 తీసుకుంటున్నా. ఈ పెంచిన లైన్ దగ్గర 5.5 పెట్టండి. ఇట్లా పెట్టి ఒక లైన్ డ్రా చేయండి పైన, ఇంకొక దగ్గర కూడా మార్కింగ్ చేయండి. వంకర్లు పోతాయి, మీరు వంకర్లు గీస్తారు చాలా మంది కొత్తగా నేర్చుకునేటప్పుడు. ఇప్పుడు ఈ రెండు లైన్స్ కలిపి లైన్ డ్రా చేయండి, స్ట్రైట్గా వస్తుంది, లేదంటే కిందికి వస్తుంది పైకి వస్తుంది, అప్పుడు హ్యాండ్ మిస్టేక్ అవుతుంది. ఇట్లా గీసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఖర్చు యాడ్ చేసుకోవాలి. మరి ఇదేందన్న మళ్ళీ ఖర్చు అంటే మీకు క్లియర్గా చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ పైపింగ్ వేయడం కోసం ఏదైతే హాఫ్ ఇంచ్ కింద వైపున ఖర్చు తీసుకున్నామో ఇక్కడ, ఇప్పుడు ఈ పై వైపున కూడా పైకి అటాచ్ చేయడానికి ఖర్చు ఉంటుంది, లోపల చూపిస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్ పీస్లో ఇదిగోండి కనబడుతుందా మీకు? కుట్టేమి ఇక్కడ వరకు ఉంది కానీ ఇదంతా ఖర్చు. ఇదిగోండి ఇదంతా కూడా ఖర్చు, హాఫ్ ఇంచు ఖర్చు అనమాట ఇది. అంటే ఈ ఖర్చు అనేది పైకి తీయాలి మళ్ళీ. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్ అనేది ఇక్కడ వరకే ఉంది కదా, ఇక్కడ ఖర్చు ఉంది, మరి హాఫ్ ఇంచు ఖర్చు పైకి ఉంటుంది. ఈ పైకి హాఫ్ ఇంచ్ ఇక్కడ మళ్ళీ మార్కింగ్ చేయాలి.
ఇది ఇంకా ఇప్పుడు మీకు హ్యాండ్ పొడవులో ఖర్చులు అవన్నీ వచ్చేసినాయి, రెడీ అయిపోయింది. ఇప్పుడు పొడవు వరకు రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకొని డబల్ ఫోల్డింగ్ పైననే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొలచండి. ఎంత ఉంది ఇది? 7.25 ఇంచులు ఉంది. 7 పైన ఒక గీత ఉంది. సరే 7 ఇంచులు అనుకుందాం. ఇప్పుడు 7 ఇంచులను ఎగ్జాక్ట్ ఇట్లానే మార్కింగ్ చేయండి ఇక్కడ. ఇది ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఖర్చు తీసుకోవాలి. ఎందుకు అంటే ఇదిగోండి లోపల ఖర్చు ఉంది. మరి ఖర్చు ఎంత ఉంది? ఇది 1.5 ఖర్చు ఉంది. ఎటువైపునకు ఉంది ఇది? బయట వైపునకి. హ్యాండ్ అంతా ఓను బయట వైపునకు 1.5 ఖర్చు ఉంది కదా. సో ఇప్పుడు ఇక్కడ కూడా బయటికి 1.5 ఖర్చు తీయాలి. సో నేను బాడీ పార్ట్లో కూడా ఇదే 1.5 పెట్టినా కాబట్టి స్కేల్ అంతా ఇది. అంటే ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఒరిజినల్, ఇది లోపల ఖర్చు. అర్థమైంది కదా లూజ్ వరకే. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీయాలి. ఇక్కడ చూడండి హ్యాండ్ ఎట్లుంది, ఇక్కడ నుంచి ఇక్కడ డౌన్గా ఇట్లా కర్వ్ షేప్ ఉంది, ఇట్లా రౌండ్గా కర్వ్ ఉంది. మనం కూడా ఏం చేయాలి, ఇట్లా కర్వ్ తీయాలి కిందికి. మరి ఇక్కడ ఇంత ఉంది కదా, ఎంతవరకు కర్వ్ తీయాలి అంటే ఈ క్లాత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. అయితే యాక్చువల్గా ఒకవేళ ఫిట్టింగ్ లేని జాకెట్ ఉంటే నడుము లూజు ప్రకారం ఒక ఫార్ములాని యూజ్ చేసుకొని పెట్టుకుంటాం. కానీ మీకు స్టార్టింగ్లోనే చెప్పిన ఫిట్టింగ్ ఉన్న మంచి జాకెట్ తీసుకోండి, ముడతలు లేనిది అని. సో ఇప్పుడు ఈ జాకెట్లో మీకు ఎట్లాంటి ముడతలు లేకుండా ఉంది కాబట్టి దీంతోనే చూపిస్తాను. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ జాయింట్ వరకు, ఇదిగోండి ఇది వచ్చేసి జాయింట్ కదా, ఇలా కొల్చండి. ఇది ఈ నుంచి ఇందాక ఎంత ఉంది, 2.5 ఉంది. ఇప్పుడు ఇదే 2.5ని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. ఏదైతే హాఫ్ ఇంచు ఖర్చు పైకి తీసినామో ఇక్కడి నుంచి 2.5 ఇలా పైకి తీసుకోండి. ఇలా పైకి తీసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ పైకి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి మళ్ళీ పైకి హాఫ్ ఇంచు? ఇదిగోండి ఇప్పుడు ఇట్లా తీసుకునేటప్పుడు ఇక్కడ పైపింగ్ కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచు పైకి తీసేసినాం ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు దీంట్లో ఖర్చు ఉంటుంది. ఇప్పుడు ఈ కింద వైపున హ్యాండ్ ఖర్చు ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఈ జాకెట్ని రివర్స్ తీసుకుంటే మీకు కనబడుతుంది. ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఉంది పైకి, ఇది కుట్టు, ఇదంతా ఖర్చు. అంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఖర్చు ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. అది ఎక్కడి వరకు, ఇప్పుడు ఇది ఇక్కడ వరకు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు ఇట్లా పైకి. అర్థమైంది కదా మీకు? ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా లైన్ డ్రా చేసుకుంటాం. ఈ పైనుంచి ఇక్కడ వరకు లైన్ డ్రా చేసేటప్పుడు మీకు ఈ హ్యాండ్ పీస్ పెట్టేసుకొని ఇట్లా పెట్టి ఎగ్జాక్ట్ ఇది ఎట్లుంది అట్లా రన్నర్ వీల్తో రన్ చేసుకొని మార్కింగ్ చేయొచ్చు. లేదు అంటే మీకు ఇంక ఈజీ పద్ధతి ఒకటి చూపిస్తా. ఫస్ట్ ఏం చేయండి, టేప్ తీసుకోండి. ఈ స్టార్టింగ్ దగ్గర 1 ఇంచుకు ఒక మార్కింగ్ చేయండి. మళ్ళీ ఇదే స్టార్టింగ్ దగ్గర నుంచి 2 ఇంచులకు ఒక మార్కింగ్ చేయండి. ఓకేనా? ఇలా 2 మార్కింగ్స్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కర్వ్ షేప్ తీసుకునేటప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇదిగోండి ఇట్లా హ్యాండ్ అనేది కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి ఈ ఖర్చు కాకుండా ఎక్కడి వరకు ఉందో దీన్ని కొల్చండి. ఇట్లా ఈ రౌండ్ కాదు, ఈ రౌండ్ చెప్తలేను నేను, ఈ భాగం చెప్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఈ భాగం వరకు ఇట్లా ఇట్లా చూసుకోండి. ఇట్లా ఇట్లా చూసుకున్నప్పుడు ఏం దాకా వచ్చింది, ఇది ఏం దాకా వచ్చింది, ఇట్లా పెట్టుకోండి. ఇది ఒక 1.5 ఖర్చు ఇక్కడ ముందుకు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ మిగులుతుంది, ఇది ఖర్చు. ఇప్పుడు ఇక్కడ వరకు మనం కర్వ్ షేప్ అనేది తీసుకోవాలి. దీనికోసం ఏం చేస్తారంటే ఇప్పుడు ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకొని ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి పైన లైన్ దగ్గర పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఖర్చు హాఫ్ ఇంచు ఖర్చు ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర వరకు తీసేసుకోవాలి. 2 ఇంచుల దగ్గర నుంచి ఈ ఎడ్జ్ ఎక్కడ వరకు వచ్చిందో ఇక్కడ వరకు ఫస్ట్ స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇట్లా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ పై లైన్ ఇక్కడ ఉంది, ఇది వచ్చి అంటే మనకి ఏది ఇక్కడ మూలలాగా వచ్చింది. ఈ మూల షేప్ని మనం కర్వ్ షేప్ వచ్చేలాగా తీసుకోవాలి. దీనికోసం కర్వ్ స్కేల్ తీసుకోండి. ఈ కర్వ్ స్కేల్ని ఈ డ్రా చేసిన ఈ లైన్ పైన స్ట్రైట్గా ఉన్న ఈ లైన్ రెండింటికి టచ్ అయ్యేలాగా ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి పెట్టేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా ఇట్లా కరెక్ట్గా పెట్టేసుకొని ఇప్పుడు స్కేల్ ఎట్లుందట గీసేసుకున్నామంటే మనకి ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ వచ్చేసి పర్ఫెక్ట్ వస్తుంది. చాలా మంది ఏం చేస్తారంటే దీంట్లో ఉన్నట్టుగా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే తీస్తారు రన్నర్ వీల్తో రన్ చేసుకొని, బట్ అలా చేసినప్పుడు ఆ రౌండ్ షేప్ పర్ఫెక్ట్గా రాకపోవచ్చు. అందుకోసం మీరు ఈ విధంగా చిన్న ట్రిక్ యూజ్ చేసుకొని మీరు రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకు ఈ లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒరిజినల్ లైన్, ఇది వచ్చేసి ఖర్చు లైన్. ఇక్కడ ఒక చిన్నగా పావించు కొద్దిగంత జాయింట్ పడుతుంది, అవసరం కూడా లేదు మనకు. ఏది ఖర్చు ఇక్కడ వరకు ఉంది కాబట్టి సో మనకి ఈ చిన్న ముక్క అవసరం కూడా లేదండి, ఇట్లానే వదిలేసుకోవచ్చు. ఇలా రౌండ్ షేప్ మార్కింగ్ చేసిన తర్వాత చాలా మంది ఇక్కడ వరకే మార్కింగ్ చేసి వదిలేస్తారండి. అయితే కొలత జాకెట్లో మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్లో నార్మల్గా రౌండ్ షేపే ఉంటుంది, చూడ్డానికి ఇదే రౌండ్ ఉంటుంది. కానీ దీంట్లో ఏం చేస్తారంటే ఈ కింద వైపున హ్యాండ్ పీస్కి ఈ భాగంలో ముడతలు వస్తాయి, పై వైపున కాకుండా ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. అలా ముడతలు రాకుండా ఇంకా కొంచెం లోపలికి తీయాలి. అది ఎక్కడ అంటే ఇక్కడ ఒక పావించు ఇలా తీసుకొని ఈ రౌండ్ షేప్ని ఇట్లానే తీసుకెళ్తూ ఈ పావించును కలుపుకొని ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఈ రౌండ్ షేప్ వరకే తీస్తారు, కానీ ఈ కింద వైపుని పావించు కొద్ది అంతా తీయరు. వెనకాల ఏమవుతుందంటే హ్యాండ్ పీస్కి కొంచెం బుడగలాగా మిగిలిపోతుంది క్లాత్. అది జాకెట్లో మనకు తెలియదు తీసింది తీయనట్టు. మీకు నిన్నటి క్లాస్లో కూడా చెప్పిన బ్యాక్ పార్ట్ ఈ కింద వైపున కొంచెం కర్వ్ షేప్ వచ్చేలాగా పైకి తీసుకోవాల్సి ఉంటుంది. అది ఆల్రెడీ కుట్టిన జాకెట్లో మనకు తెలియదు, కట్ చేసిన వాళ్ళు కుట్టిన వాళ్ళు ఆ విధంగా తీస్తారు అని చెప్పి. సేమ్ అదే విధంగా హ్యాండ్ పీస్లో కూడా ఈ కర్వ్ షేపే మనకు తీయడానికి ఉంటుంది జాకెట్లో, కానీ కింద వైపున కొంచెం ఒక పావించు తగ్గిస్తారండి. అది మనకు జాకెట్లో తెలియదు. ఇది ఖచ్చితంగా బండ గుర్తులాగా గుర్తు పెట్టుకొని ఈ చిన్న ముక్కని మీరు మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేయాలి. ఇప్పుడు మనకు హ్యాండ్ పీస్ వరకు కర్వ్ షేప్ ఇవ్వడం మాత్రం వరకు అయితే అర్థమైంది కదా. ఇప్పుడు దీంట్లో మళ్ళీ లోతు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఏ విధంగానే నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ని కట్ చేద్దాం. అయితే ఇక్కడ లైన్స్ చాలా ఉన్నాయి కదండి, మీరు కన్ఫ్యూజ్ అవుతారు, క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఈ పైన లైన్ దగ్గర నుంచి కర్వ్ షేప్ ఏదైతే తీసుకున్నామో ఈ కర్వ్ షేపు, తర్వాత ఇప్పుడు బండ గుర్తులాగా ఇది లోపలికి తీయాలి పావించని చెప్పినాను కదా, ఈ లైన్ కలుపుకుంటూ ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. తర్వాత మనకి కింద వైపున హాఫ్ ఇంచు ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసినాం కింద హెచ్చు తగ్గులు లేకుండా, ఈ లైన్ కట్ చేయాలి, పైన లైన్ కట్ చేయొద్దు మళ్ళీ పొరపాటున.
ఇలా ఈ చిన్న ముక్క ఎందుకంటే హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇట్నే ఉంచుకోవాలి. చూడండి ఇక్కడ ఈ హ్యాండ్ పీస్లో కింద వైపున హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం, ఇది ఇట్లానే ఉంది. పై వైపున హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం, ఇది ఇట్లానే ఉంది. అంటే ఈ లోపల వైపున ఉన్న ఈ లైన్స్ ఒరిజినల్ మెజర్మెంట్ అన్నమాట. ఈ కింద వైపున హాఫ్ ఇంచు, ఈ పై వైపున హాఫ్ ఇంచు, ఈ రెండు అనేవి ఖర్చులు. కుట్టేసరికి ఏమవుతుంది, ఈ హాఫ్ ఇంచు ఈ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోను, మనకు లోపల వైపున ఏదైతే మెజర్మెంట్ ఉందో అదే మెజర్మెంట్తో జాకెట్ అనేది రెడీ అవుతుంది అనమాట. ఇలా ఎగ్జాక్ట్గా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ వరకు కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం లోతు అనేది కట్ చేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఇలా లోతు కట్ చేసేటప్పుడు ఓపెన్ చేసి కట్ చేసుకోవాల్సి ఉంటుంది, డైరెక్ట్ పైనుంచే కట్ చేస్తారు. అట్లా చెయ్యొద్దు, బాగా అలవాటు ఉన్న వాళ్ళు అట్లా చేస్తారు. మీరు కొత్తగా నేర్చుకుంటున్నారు కదా, ఒకేసారి కాకుండా దీన్ని ఓపెన్ చేసి కట్ చేయాల్సి ఉంటుంది. దానికంటే ముందు ఈ తలపైన చిన్న ఘాటు పెట్టేసుకోండి. 1.5 ఖర్చు ఏదైతే తీసుకున్నామో ఇక్కడ కూడా చిన్న ఘాటు పెట్టుకొని ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి యాక్చువల్గా ఇట్లా రావాలి, కానీ చిన్న ముక్క జాయింట్ పడుతుంది కదా, లోతు ఇక్కడ తీయకండి, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక్కడ నుంచి లోతు తీద్దాం. ఈ ముక్క జాయింటింగ్ అనేది స్టిచ్చింగ్లో చేసుకోవచ్చు. ఇప్పుడు లోతు ఎందుకు తీయాలనేది ఫస్ట్ చూపిస్తా. ఇప్పుడు ఈ జాకెట్ చూడండి. ఇప్పుడు జాకెట్లో వీపు భాగం ఉంటుంది, వెనకాల భాగం వచ్చేసి వీపు. వీపు భాగం దగ్గర మనకేమవుతుంది, చంక అనేది రౌండ్ ఎంత ఉందో అదే రౌండ్ తీసుకున్నాం. కానీ ముందు భాగం దగ్గర లోతు అనేది ఎందుకు తీస్తాం? మీరు చేతులు జాచినప్పుడు ఎట్లా జాస్తారు? ముందుకున్న చేతులను సమానంగా తీస్తారు, కానీ వెనక్కి తీయరు కదా చేతులని. మనం చేతులు సరిగ్గా జాపినప్పుడు చేతులు ముందుకు అంటాం, అంటే చంక భాగం దగ్గర చేతులు ముందుకు అన్నప్పుడు ముడతలు వస్తాయి. సో అందుకని చంక భాగంలో ముందు భాగంలో ముడతలు లేకుండా హ్యాండ్ పీస్కి లోతు తీయాలి, బాడీ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీయాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్లో మీకు క్లియర్గా చూపిస్తాను లోతు ఎందుకు ఎట్లా తీయాలి అని. హ్యాండ్ పార్ట్కి లోతు అనేది ఇప్పుడు చూపించేస్తాను. దీంట్లో ఈ ఘాటు పెట్టిన దగ్గర నుంచి టేప్ పెట్టేసుకొని 1 ఇంచు ప్రతి ఒక్కరికి చెప్తాను నేను ఇక్కడ. ఈ సన్నంగా ఉన్నోళ్ళు లావుగున్నోళ్ళు ఇవన్నీ లేవు, ఒకే మెజర్మెంట్ ఉంటుంది. ఘాటు దగ్గర నుంచి 1 ఇంచ్ ఒక మార్కింగ్ చేయండి. ఈ ఘాటు దగ్గర నుంచి ఈ ఖర్చు దగ్గర నుంచి హాఫ్ ఇంచు ముందుకు ఒక మార్కింగ్ చేసుకోండి ఇట్లా. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ వరకు టేప్ ఇట్లా పెట్టి, ఈ టేప్ వచ్చి ఇక్కడ వరకు వచ్చింది, ఫోల్డింగ్ చేయండి టేపుని. టేపు ఫోల్డింగ్ ఎక్కడైతే వచ్చిందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనకు లోతు పాయింట్. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర లోతు ఎంత పెట్టాలి అంటే 3/4 ఇంచు పెట్టాలి ఇట్లా. అయితే మీకు స్టార్టింగ్ దగ్గర నుంచి నిన్నటి క్లాస్లో కూడా చెప్పిన 3/4 ఇంచు, పావు ఇంచు, 1 ఇంచు, ఇంచున్నర ఇవన్నీ కూడా మేము చెప్తున్నాను కదా. ఈ టేపు మెజర్మెంట్స్ అన్నీ మీకు పర్ఫెక్ట్గా తెలియాలండి. అయితే ఒకవేళ టేపు మెజర్మెంట్స్ కనుక మాకు తెలియదు, తర్వాత ఈ కత్తెర పట్టుకోవడం, ఈ కటింగ్ చేయడం మేము న్యూస్ పేపర్ పైన అయితే మాకు చేయడానికి వస్తుంది, ఇట్లా క్లాత్ పైన రాదు, ఇవన్నీ మీరు అనుకుంటే మీరు క్లియర్గా డీటెయిల్గా మన ఆన్లైన్ క్లాసెస్లో బేసిక్ క్లాసెస్ నేర్చుకోవచ్చు. 500 ఉంటుంది దీని కాస్ట్, ఓకేనా? 6 నెలల వరకు నేర్పిస్తాను, 500 ఉంటుంది కాస్ట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్స్, అసలు మిషన్ తొక్కడం కూడా రాదు మాకు, కుట్లు వేయడం కూడా రాదు, బేసిక్ కూడా మాకు తెలియదు, దీంట్లో మేము జాయిన్ అయ్యి నేర్చుకుంటాము అనుకుంటే 500 పే చేసి మీరు బేసిక్ క్లాసెస్ నేర్చుకోండి. కింద నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి బేసిక్ క్లాసెస్ కోసం మెసేజ్ పెట్టాను అని చెప్పి మీరు మెసేజ్ రాయండి, దాని డీటెయిల్స్ నేను ఇస్తాను. ఇప్పుడు ఇక్కడ 3/4 ఇంచ్ అనేది పెట్టినా కదా, ఇప్పుడు ఈ లోతు ఎట్లా తీయాలి అంటే, లోతు తీయడం కోసం చాలా స్కేల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అంటే మన దగ్గర అని కాదండి, మార్కెట్లో దొరుకుతాయి. ఈ కర్వ్ స్కేల్ ఉంటుంది, ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అంటాం దీన్ని, ఆర్మ్ కర్వ్ స్కేల్ అని ఉంటుంది, లోతు తీసే స్కేల్ అని ఉంటుంది, చాలా ఉంటాయి. కానీ మీకు ప్రతి స్కేల్తో కాకుండా, అంటే ప్రతిదీ స్కేల్తో కాకుండా బై హ్యాండ్తో కూడా నేర్చుకోవాలి. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు, ఇది లోతు పాయింట్. ఫస్ట్ ఏం చేయండి, దీన్ని కొంచెం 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 ఇట్లా మార్కింగ్ చేసుకుంటూ దీనికి కలపండి. ఇట్లా ఇక్కడ నుంచి తీసుకొస్తూ దీనికి కలిపేసేయండి ఇట్లా. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి దీనికి ఎట్లా కలపాలి అంటే ఒకేసారి ఇట్లా గీయకుండా ఇట్లా ఇక్కడ నుంచి తీసుకొస్తూ దీనికి కలపండి, అంతే, ఇంకా వేరేది ఏం లేదు. మార్కింగ్ చేసిన పీస్ని కట్ చేద్దాం. మీరు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది మీకు ఇది. ఇప్పుడు ఈ కటింగ్ కూడా ఒకేసారి ఇట్లా కత్తెరతో ఇట్లా స్ట్రైట్గా తీయొద్దు, సన్నంగా స్టార్ట్ చేసుకోవాలి, గోల్గా ఇట్లా సన్నంగా స్టార్ట్ చేసి మార్కింగ్ చేసిన ప్రకారంగానే ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. మళ్ళీ సేమ్ ఇక్కడ నుంచి ఇట్లా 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 కూడా తీసుకోవచ్చు. మనకేందంటే కట్ చేసేటప్పుడు లోతు మూల దగ్గర సూదిలాగా ఉండాలి, ఈ మూల దగ్గర కూడా సూదిలాగా ఎండ్ అయిపోవాలి. ఇట్లా లోతు తీసే విధానం పర్ఫెక్ట్ ఉంటే మీకు భుజం దగ్గర ముడతలు రావు, చంక దగ్గర ముడతలు రావు, లోతు పర్ఫెక్ట్ వస్తుంది. 3/4 ఇంచు తీస్తాం మనం. ఇది మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి, ఇది లేకపోతే మాత్రం రాదు. ఇప్పుడు లోతు తీసినామనే గుర్తు కోసం ఇట్లా మధ్యలో చిన్న ఘాటు పెట్టుకోండి ఇట్లా. అయితే ఇప్పుడు ఈ సీజర్ కూడా చూస్తారు కదండి మీరు, సీజర్స్ కూడా మంచి సీజర్ వాడాలి. ఏదో 200 150 పెట్టి తెచ్చుకున్నా ఇప్పటికైతే దీంతోనే నేర్చుకుంటా, మంచి టైలర్గా అయినాక మంచి కత్తెర తెచ్చుకుంటా అని అనుకోవద్దు. మీరు ఇంట్రెస్ట్ ఉండి టైలరింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే మొదటి నుంచే ఇవన్నీ కూడా మీరు మంచి బ్రాండ్వి తీసుకోండి. ఇప్పుడు నేను వాడేది పిన్ బ్రాండ్, పిన్ బ్రాండ్ ఇది 11వ నెంబర్ వాడతాను నేను. మీరు లేడీస్కి 10వ నెంబర్ సెట్ అయిపోతుంది. దీని లింకు ప్రోడక్ట్స్లో పిన్ చేసి పెడతాను, మీరు కావాలనుకున్న వాళ్ళు 9వ నెంబర్ తీసుకోండి. ఒకవేళ జెంట్స్ అయితే 11వ నెంబర్ తీసుకోండి. అయితే 10వ నెంబర్ మాత్రం ఇద్దరికి యూజ్ అవుతుందండి, జెంట్స్కి లేడీస్కి ఇద్దరికి యూజ్ అవుతుంది. మీ ఈ వెయిట్ ఉంటుంది కొద్దిగా అంత, మీరు మొయ్యగలిగితే 10 నెంబర్ తీసుకోండి లేడీస్. జెంట్స్ అయితే మాత్రం 10, 11 రెండు వాడుకోవచ్చు. ఇప్పుడు నేను 11 నెంబర్ వాడతాను అనమాట. అయితే నేను పిన్ బ్రాండ్ది ప్రొడక్ట్స్లో పెడతాను. మీకు ఒకవేళ పిన్ బ్రాండ్ కాకుండా వేరేది ఏదైనా కావాలంటే పైకి స్క్రోల్ చేసి మీకు నచ్చింది, మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంది అమౌంట్ తగ్గట్టుగా తీసుకోండి. మినిమం ఒక 400 అబోది తీసుకోండి. అక్కడ రివ్యూస్ చదివి మంచి రివ్యూస్ ఉన్న ప్రోడక్ట్ తీసుకోండి. నేనైతే పిన్ బ్రాండ్ సజెస్ట్ చేస్తాను. ప్రోడక్ట్స్ లింకులో కూడా ఇదే సీజర్ని నేను పిన్ చేసి పెడతా, కావాలనుకున్న వాళ్ళు మీరు పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు లోతు కట్ చేసినాం కదా, ఇక్కడ చిన్న ముక్క జాయింట్ పడుతుంది. ఈ చిన్న ముక్క జాయింట్ వేయడం కోసం మనం వెనకాల భాగం వీపు భాగం ఉంది కదా, ఈ వీపు భాగం దగ్గర ఈ ముక్కను కట్ చేస్తాం మనం. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. అయితే ఈ ముక్కని మనకి ఇక్కడ రెండు భాగాలుగా కట్ చేసుకుంటే ఇక్కడ జాయింట్ వేసుకోవచ్చు. ఇట్లా ఇక్కడ లోపల నుంచి ఇట్లా జాయింట్ వేసుకొని ఎక్స్ట్రా పీస్ దీన్ని ఫోల్డ్ చేసి కరెక్ట్గా కట్ చేసుకొని తీసుకోవచ్చు. లేదు అంటే Blouse అంతా కట్ చేసిన తర్వాత ఏదో ఒక దగ్గర ముక్కలు మిగులుతాయి, చిన్న ముక్క జాయింటింగ్ చేసుకొని మళ్ళీ ఒకసారి సర్చ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ ప్రాసెస్లో మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకోటి మన ఆన్లైన్ క్లాసెస్లో నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే సీక్వెల్ ఉంటాయి, కటింగ్ స్టిచ్చింగ్, కటింగ్ స్టిచ్చింగ్ అవన్నీ కూడా సీక్వెల్ ఉంటాయి అనమాట. ఏది బ్లౌజ్ కటింగ్స్ నేర్చుకోవాలనుకుంటే మాకు బేసిక్ అంతా వచ్చు, బ్లౌజ్ కటింగ్లో మాకు అవి కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళు మన అడ్వాన్స్డ్ బ్లౌజెస్ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. బేసిక్ కూడా మాకు తెలియదు అనుకునే వాళ్ళు బేసిక్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. సో నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాను, తర్వాత మీరు జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయితే మీకు క్లియర్గా అర్థమైంది కదా. లెంత్ పొడవు ఎట్లా తీసుకున్నాం, హ్యాండ్ పొడవుకి ఖర్చులు ఎట్లా యాడ్ చేసుకున్నాం, హ్యాండ్ డౌన్ ఈ పార్ట్కి ఖర్చులు ఎట్లా యాడ్ చేసుకున్నాం, ఈ కర్వ్ తీసే విధానం మీకు ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు, లోతు తీసే విధానం, ఇదంతా కూడా మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో వీడియోలో చెప్పిన టిప్స్ మీకు నచ్చితే వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. లేదంటే నేను అన్ని చదివి నెక్స్ట్ వీడియోలో వాటి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ చాలా మంది బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలనుకుంటారు, కానీ వాళ్ళకి ఏవో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి కదా, అట్లాంటి వాళ్ళకు ఈ వీడియో యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే హ్యాండ్ కటింగ్లో చాలా మిస్టేక్స్ చేస్తుంటారు కాబట్టి మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోని. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో ఉందా లేదా అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్ సింబల్లో ఉంటేనే మెసేజ్, నేను వీడియో పెట్టంగానే మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆల్ సింబల్లో లేకుంటే మాత్రం రాదు. అది ఉందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.